క్యాబినెట్ సబ్ కమిటీ ద్వారా జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం. ఏపీయూడబ్ల్యూజే ప్రతినిధులతో మంత్రి నాదెండ్ల మనోహర్. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి క్యాబినెట్ సబ్ కమిటీ కృషి చేస్తుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గం పిలుపు మేరకు మంగళవారం జర్నలిస్టుల కోర్కెల దినాన్ని విశాఖ జిల్లా జర్నలిస్టులు పాటించారు. అందులో భాగంగా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ ను కలిసి సమస్యలను వివరించారు. అనంతరం విశాఖ జిల్లాకు విచ్చేసిన పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ను జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలిసి వినతి పత్రం అందజేసి రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను వివరించారు. ప్రధానంగా కొత్త అక్రెడిటేషన్లు ఇవ్వకపోవడం వల్ల చాలామంది జర్నలిస్టులు నష్టపోతున్నారని వివరించారు. జర్నలిస్టుల హెల్త్ కార్డులను కొన్ని రకాల ఆరోగ్య సమస్యలకు గుర్తించడం ద్వారా పూర్తిస్థాయి న్యాయం జరగడం లేదని పేర్కొన్నారు. కూటమి ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరారు. ఇతర రాష్ట్రాల్లో మాదిరిగా రిటైర్డ్ జర్నలిస్టులకు రూపాయలు పదివేలకు తగ్గకుండా పెన్షన్ సదుపాయం కల్పించాలని, గతంలో మాదిరిగానే ప్రెస్ అక్రిడేషన్ల కమిటీలలో జర్నలిస్టు సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించాలని, ప్రమాద బీమా సౌకర్యాన్ని పునరుద్ధరించాలని కోరారు. ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా నగర అధ్యక్షులు కె రాము, జిల్లా ప్రధాన కార్యదర్శి రావులవలస రామచంద్రరావు తదితరులు జర్నలిస్టుల సమస్యలను మంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టుల ప్రెస్ అక్రిడేషన్ల సమస్య పరిష్కారానికి సబ్ కమిటీని నియమించింది అని, అందులో మంత్రి కందుల దుర్గేష్ ఉన్నారని గుర్తుచేశారు. ఇతర సమస్యల పరిష్కారానికి కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు K Chandramohan, D Harinath, A P electronic media ప్రతినిధులు చందు యాదవ్, గోగుల శ్రీనివాసరావు, సుధ, భరత్, మన భూమి సత్యనారాయణ, ఏపీయూడబ్ల్యూజే గాజువాక అధ్యక్షులు పరశురాం, జిల్లా కార్యవర్గ సభ్యులు రామనాయుడు తదితరులు మంత్రిని కలిసిన వారిలో ఉన్నారు.